దెందులూరు నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నానని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దుగ్గిరాల్లోని క్యాంప్ కార్యాలయంలో సోమవారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యేని పలువురు కూటమి నాయకులు, అధికారులు, ప్రజలు మర్యాదపూర్వకంగా కలిసి సాల్వాలతో సత్కరించి పుష్పగుచ్చాలు అందించారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే చింతమనేని దృష్టికి తీసుకురాగా సత్వరమే వాటిని పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ వంద రోజులు పూర్తి చేసుకుందని, గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలను ఇబ్బందులకు గురి చేసిన ఎన్నో గ్రామ సమస్యలను ఈ వంద రోజుల్లో పరిష్కరించి ప్రజలకు అండగా నిలిచామని తెలిపారు. కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, లావేటి శ్రీనివాస్, బొప్పన సుధా, నంబూరి నాగరాజు, పార్టీ నాయకులు తాతా సత్యనారాయణ సహా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ మీ దగ్గరికి వచ్చి కలుస్తాడు. ద్వారకాసురంలో ఉంటాడు, రేపు పొద్దున వచ్చి కలుస్తాడు. ఇప్పుడు ఇన్ టైంలో మీరు అద్దెంట్లో ఉంటున్నావా? ఇవ్వండి ఈ అమ్మాయి, ఈ అమ్మాయి కూడా ఇవ్వండి. ఏమని
మనోడే సార్, మనోడే సార్
నువ్వు చెప్పేవాళ్ళు మనోడు కానీ తీసుకురావుదమ్మా.
సార్. లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. పాప వేరే ఊళ్ళో సార్. వీళ్ళు ఏం చేశారు, ఫైవ్ మంత్స్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా ఊళ్ళో నుంచి జాబ్కి వెళ్తారు హైదరాబాద్.
ఇక్కడ
ఇతనే వేరే దాంట్లో చేసేవాడు సార్. మ్యారేజ్ చేసుకుని ఇక్కడ వచ్చేసారు. ఇంకా వచ్చిన కానీ ఫైవ్ మంత్స్ నుంచి హైదరాబాద్ వెళ్తున్నారు. ఇక్కడ ఉండిపోదాం ఇక్కడ ఉండిపోయారు. ఈ ఐదు నెలల్లో కొంచెం ఈ లవ్ మ్యారేజ్ చేసుకున్న పేరెంట్స్ పెద్దలను ఒప్పించ ఒప్పించుకోవడం అవి చేస్తున్నారు సార్. వీళ్ళు మ్యారేజ్ చేస్తున్నారు. ఈ మెడికల్ ల్యాబ్ అనుకోవడం సార్, దానికి సంబంధించిన సార్.
నువ్వు హైదరాబాద్లో ఏం చేశారు? ఎక్కడ?
ల్యాండ్ తీసుకున్న వాళ్ళు
కాదమ్మా, నేను అడుగుతున్నది నీకు డిపార్ట్మెంటల్గా నో అబ్జెక్షన్ తీసుకుని చేంజ్ చేసేయి సబ్జెక్ట్ అది. ఏంటి వెంకటేశ్వరరావు, మీ పాప వయసు ఎంత?
పెళ్ళయింది సార్, ఒక అబ్బాయి భార్య
ఆడిది.
లేకుంటే పెళ్లి కాకపోతే చేసేటవాడు.
ఇప్పుడు మీ అమ్మాయిని పెట్టాలి, అది వెళ్ళం వస్తాయి. రానంటే ఆ డబ్బులు వాడికి ఇచ్చేసి వేరే వాడికి ఇస్తారు. ఎవడెవడు అమ్మేశాడు? లేకపోతే అంటే.